పద్మావతి అయితే తింటున్న టేబుల్ మీద నుంచి అయితే బెడ్రూమ్లోకి వచ్చేస్తుంది అక్కడికి చైత్ర వస్తే. అయితే ఏమో తినిపించడానికి అయితే విక్కీ అయితే ప్లేట్తో రైస్ పట్టుకొని వస్తాడు. తినిపించడానికి ట్రై చేస్తాడు. నాకేం పెట్టద్దు, మీరు ఈ సందు చూసుకొని నాకు దగ్గర అవ్వడానికి ట్రై చేస్తున్నారా, నాకు అన్నం పెట్టడానికి వస్తున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది కోపంగా పద్మావతి. అక్కడ ఉన్న విక్కీ అయితే విక్రమాదిత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నాకేం తినిపించకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని విక్రమాదిత్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంటే, పేరు పెట్టి పిలిచేంత దూరం అయిపోయానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అక్కడ ఉన్న విక్కీ అయితే. దగ్గరకు వచ్చి చేయి పెడితే చేయి మీద తన పద్మావతి చేయి మీద తీయండి చెయ్యి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పద్మావతి అయితే అంటూ ఉంటుంది. తనైతే చాలా బాధపడుతూ ఉంటాడు విక్కీ అయితే, ఏంటి ఎంత దూరం పెడుతుంది నన్ను, నేనేం తప్పు చేశాను అన్నట్టుగా. పొరపా అక్కడ ఉన్న పద్మావతి అయితే పొరపాటును కూడా అలవాటుగా కూడా ఈ బెడ్రూమ్లోకి రావద్దు అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తుంది విక్కీకి అయితే. విక్కీ అయితే చాలా బాధపడుతున్నాడు ఆ మాటలకి. If you like this video please like share friends.